పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం డిసెంబర్ నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు Simha Rasi లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. Simha Rasi వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం Simha Rasi వారికి 2024 డిసెంబర్ నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. 2024వ సంవత్సరం పోతూ పోతూ వెళ్తూ వెళ్తూ Simha Rasi వారిని పరీక్షిస్తుంది. ఆ పరీక్షలో నెగ్గితే బ్రహ్మాండం, కానీ పరీక్ష కూడా కొంచెం కఠినంగా ఉంటుంది. కారణం ఏమిటంటే ప్రధానంగా మీ రాస్యాధిపతి అయినటువంటి రవి మీ రాశికి పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి పంచమ స్థానంలో సంచరించేటప్పుడు Simha Rasi వారికి will power పెరుగుతుంది. ఏదైనా చేయగలవు, ఏదైనా సాధించగలవు, నా అంత గొప్పవాళ్ళు లేడు, నేను నాలో ఉన్న టాలెంట్ వేరు అనేటటువంటి కాన్ఫిడెన్స్ ఉండటం మంచిది. ఓవర్ కాన్ఫిడెన్స్ అనేటటువంటిది కొద్దిగా ఇబ్బంది కలిగిస్తుంది. పంచమ స్థానంలో సంచరించేటటువంటి రవి మీకు కాన్ఫిడెన్స్ ఇస్తాడు, will power పెంచుతాడు. ఈ will power అనేటటువంటిది అన్ని రకాలైనటువంటి పనులు, అన్ని రకాలైనటువంటి కార్యాలు దిగ్విజయంగా ముందుకు వెళ్ళే విధంగా చేస్తుంది. కానీ కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి Simha Rasi వారికి. ఏమిటంటే ప్రధానంగా Simha Rasi కి చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు 12వ స్థానంలో వ్యయంలో సంచరిస్తున్నాడు. కుజుడు 12వ స్థానంలో వ్యయస్థానంలో కుజ స్తంభన వక్రంలో సంచరించేటప్పుడు ఏదో తెలియక చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లు ఇబ్బందిగా మారుతూ ఉంటాయి. ఎవరైతే Simha Rasi లో జన్మించినటువంటి వారు కోర్టు కేసులతో సతమతమవుతూ ఉన్నారో వాటి యొక్క సమస్య ఈ మాసంలో కొద్దిగా పెరిగే అవకాశం ఉంటుంది. అలానే చాలా కాలం నుంచి గృహయోగం కోసం పరితపిస్తున్నటువంటి వారికి ఇప్పటికీ కూడా అది నిరాశగా మారుతుందా అంటే నిరాశగానే మారుతుందని చెప్పడంలో అతిశయోక్తి కాదు. అలానే భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు 12వ స్థానంలో సంచరించేటప్పుడు భూములు కానీ లేదా ఇళ్ళు కానీ అమ్మటం ద్వారా మాత్రము ధనాన్ని పొందుతారు. ఇంకొకటి ఏంటంటే ద్వితీయాధిపతి అయినటువంటి బుధుడు మీ జన్మరాశికి చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి బుధుడు చతుర్థ స్థానంలో సంచరించేటప్పుడు Simha Rasi వారి యొక్క ఆర్థిక స్థితి అనుకూలంగా మారుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే బుధుడు చతుర్థ స్థానంలో సంచరించేటప్పుడు మెడికల్ రిలేటెడ్ ఫీల్డ్లో కానీ, జర్నలిజంలో కానీ, టీచింగ్ ప్రొఫెషన్లో కానీ, అడ్వకేట్స్గా కానీ ఉన్నటువంటి వారు గొప్ప ఫలితాన్ని పొందుతారు.
అలానే ఆ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారు కానీ, రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి వారు కానీ ఆశించినంత గొప్ప ఫలితాన్ని పొందలేరు. ప్రధానంగా చతుర్థ స్థానంలో బుధుడు సంచరించేటప్పుడు ఏం జరుగుతుందంటే ఆలోచనలు అనేటటువంటివి చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. మంచి మంచి ఆలోచనలు చేయటం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. కానీ మీ జన్మరాశికి తృతీయ దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఆరవ స్థానం అంటేనే పాపస్థానం. ఒక శుభగ్రహం ఒక పాపస్థానంలో సంచరించడం యోగాన్నివ్వదు. దశమాధిపతి ఆరవ స్థానంలో సంచరించేటప్పుడు ఏం జరుగుతుందంటే ఉద్యోగపరంగా అనుకోనటువంటి ఊహించినటువంటి సమస్యలు పొందుతూ ఉంటారు. అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయనుకుంటున్న సమయంలో మీ పైవారు మీకు సహకరించకపోవటం కానీ, మీ కింది వారు మీకు సహకరించకపోవటం కానీ జరుగుతూ ఉంటుంది. తద్వారా ఉద్యోగపరమైనటువంటి భారం పెరుగుతుంది. అదనపు భారం అంటే అదనపు బాధ్యతలు స్వీకరించడం వలన ఉద్యోగం ఇబ్బందికరంగా మారుతుంది. వ్యాపారం చేసేటటువంటి వారికి వ్యాపారం కొద్దిగా తగ్గుముఖం పట్టిందేమో అనేటటువంటి భావన కూడా కలుగుతుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి ఇది గొప్ప అనుకూలమైనటువంటి కాలం కాదు అని చెప్పాలి. అలానే నూతన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి, నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఇవి దాదాపుగా దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి ఆగిపోతూ ఉంటాయి. అంటే ఒక 90% సక్సెస్ వచ్చినప్పటికీ ఆ 10% రావటానికి ఎక్కువ కాలం వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యులలో ఒకరి ఆరోగ్యం కొంచెం Simha Rasi వారికి ఆందోళన కలిగించేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ అష్టమ స్థానంలో రాహువు, ద్వితీయ స్థానంలో కేతువు యొక్క సంచారం Simha Rasi వారికి ఇక్కడ యోగాన్ని కలిగిస్తుందని చెప్పాలి. ఎందుకంటే ఎక్కువగా ప్రయాణాలు చేయటం వలన కానీ, ప్రయాణాల వలన కూడా లాభాన్ని పొందుతారని చెప్పచ్చు. అలానే విదేశీ యోగం కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఇక్కడ అనుకూలంగా మారుతుందని చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలంటే డే వైజ్గా కనుక పరిశీలిస్తే 16వ తేదీ ఉదయం నుంచి 17వ తేదీ సాయంత్రం 6:52 వరకు ఉండేటటువంటి సమయంలో ఇది గొప్ప మనశ్శాంతిని కలిగిస్తుంది, ఆర్థిక లాభాన్ని కలిగిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఏది పట్టుకున్నా సరే బంగారం అవుతుందా అనేటటువంటి భావన కలుగుతుంది. 17వ తేదీ సాయంత్రం 6:52 నుంచి 19వ తేదీ రాత్రి 2 గంటల వరకు ఉండేటటువంటి సమయం అత్యంత ప్రతికూలమైన సమయం అని చెప్పాలి. ఇక్కడ చేయకూడనటువంటి పనులు చేయటం వలన ప్రతికూలతలు పొందుతారు, మనశ్శాంతి లోపిస్తూ ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేటటువంటి వారు నష్టాలు పొందుతూ ఉంటారు. 19వ తేదీ రాత్రి 2 గంటల నుంచి 22వ తేదీ మధ్యాహ్నం 12:57 వరకు ఉండేటటువంటి సమయం అత్యంత అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఇక్కడ ఏ విధంగా ఉంటుందంటే 19వ తేదీ రాత్రి నుంచి ఎలాంటి కార్యక్రమం చేపట్టినా సరే దిగ్విజయంగా పూర్తి చేస్తారు. దీర్ఘకాలికంగా ఏర్పడిన సమస్యల నుంచి బయటపడుతూ ఉంటారు. ఆలోచనలు అనేవి కూడా చక్కగా కార్యరూపం దాలుస్తూ ఉంటాయి.
22వ తేదీ మధ్యాహ్నం 12:57 నుంచి 24వ తేదీ రాత్రి 1:49 వరకు పరిచయాలు పెరుగుతూ ఉంటాయి. ధనయోగం కలుగుతూ ఉంటుంది. గృహాలు కానీ, వాహనాలు కానీ, ఆభరణాలు కానీ కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు చక్కగా ఫలిస్తూ ఉంటాయి. దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి ఆస్తి వివాదాలు కూడా తీరుతూ ఉంటాయి. ఇంకా 24వ తేదీ రాత్రి 1:49 నుంచి 27వ తేదీ మధ్యాహ్నం 1:55 వరకు ఉండేటటువంటి సమయంలో కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారికి అనుకూలంగా మారుతుందని చెప్పాలి. రావాల్సిన ధనం చేతికి అందుతూ ఉంటుంది. 27వ తేదీ మధ్యాహ్నం 1:55 నుంచి 29వ తేదీ రాత్రి 8 గంటల వరకు కష్టం ఎక్కువ, సుఖం తక్కువ అన్నట్టుగా ఉంటుంది. అధికమైన శ్రమ చేయటం, దాని తగిన ఫలితాన్ని పొందలేకపోవటం, ఎక్కడో ఏదో చిన్న చిన్న పొరపాటు జరగటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక 29వ తేదీ రాత్రి నుంచి 31వ తేదీ వరకు ఉన్న సమయం అంతా కూడా ఈ Simha Rasi లో జన్మించినటువంటి వారికి గొప్ప అనుకూలంగా మారుతుందని చెప్పాలి. 29వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి అనుకూలంగా మారుతుంది. అలానే చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి, ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. పెద్దవాళ్ళ యొక్క సూచనలు, సలహాలు స్వీకరించడం వలన చాలా తీవ్రమైన సమస్యల నుంచి బయటపడే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. వ్యాపార పరంగా కనుక తీసుకుంటే ఆశించినటువంటి గొప్ప లాభాన్ని పొందుతారు. ఉద్యోగపరమైనటువంటి విషయాలలో 29, 30, 31వ తేదీలలో ఒక గుడ్ న్యూస్ వినేట అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే Simha Rasi వారు కూడా అనుకూలమైన ఫలితాలు పొందుతున్నారు. కానీ ఎవరికైతే తీవ్రమైన ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే, అంటే ఇప్పుడు చెప్పిన ఫలితాలు 90% మందికి 90% వర్తిస్తాయి. కానీ ఎవరైతే తీవ్రమైన ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం ఏముంటుంది. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి Simha Rasi కి సంబంధించిన ఫలితాలు. శుభం.